అందరికీ నమస్కారం. Well wishers of the society సమాజ హితులు కార్యక్రమంలో ఈరోజు మీకు పరిచయం చేయబోయే వ్యక్తి సల్లా సైదులు. ఈయన నా క్లాస్మేటు. మరి SSC 96, 97 మా బ్యాచ్. ఇప్పుడు మా బ్యాచ్కి కూడా లీడరు. మరి ఈరోజు అన్నతోటి మరి నాకు మంచి వెల్విషరు. నేను ఏ కార్యక్రమం చేసినా మంచి చేసినా లేకపోతే ఇంకేదైనా తప్పు చేసినా కానీ సలహాలు ఇస్తుంటాడు. మరి అనేక రకాలుగా మరి ప్రోత్సహిస్తూ ఉంటాడు. మరి అలాగే ఆ అన్న కూడా మరి అన్న జీవితం కూడా మరి సమాజంలో ఒక స్ఫూర్తివంతం, మరి మోటివేషనల్గా ఉంటుంది. సరే, అదంతా కూడా ఇప్పుడు ఒకసారి మీకు అన్న విశేషాలు కూడా చెప్తాను. నమస్తే అన్న.
నమస్తే.
<laughs> ఓకే అన్న, మరి నువ్వు అసలు నీ కుటుంబ నేపథ్యం ఏంది, మీ అమ్మ నాన్నలు, మీరు ఏ ఊరు ఏంది, అవన్నీ విషయాలు మా వ్యూవర్స్కి చెప్పన్నా.
మా సొంత ఊరు రామన్నపేట మండలం ఎన్నారం గ్రామం మాది.
ఓకే.
అక్కడ మేము జన్మించింది. ఇక ఊర్లో ఇక 7th వరకు చదువుకొని, మునుబంపులో 10th వరకు చదువుకొని, ఇంటర్ రామన్నపేట ప్రభుత్వ జూనియర్ కాలేజ్ చేసినాం ఆ రోజు.
ఓకే.
తర్వాత ఇక మేము కూడా బొంబాయి పోయినాం బిజినెస్ చేయడానికి, అవన్నీ చేసుకున్నాం, కష్టపడ్డాం బాగా.
ఓయ్.
మళ్ళీ నల్గొండ ఊరికి వచ్చినాం, ఎన్ఆర్ఎం ఊరికి వచ్చి మ్యారేజ్ చేసుకొని ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే వ్యవసాయం అనేది చూసిన నేను బాగా కష్టపడ్డాం, గొర్రెలు కాసినాం, వ్యవసాయం చేసినాం. అక్కడ ఉన్న పరిస్థితి ప్రతి ఒక్కటి లెక్క రాసుకున్నా, లెక్క రాసుకుంటే ఏమి మిలగలే.
ఓకే.
ఏంది మన కష్టం వృధా అయిపోతుంది, ఎట్లా మనం ఎలా డెవలప్ కావాలి, ఏం చేయాలి? మా నాన్నను గొర్రె కాసు, మనం కూడా గొర్రె కాస్తే ఎట్లా, మనం ఒక స్థాయికి ఎదగాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఆలోచన వస్తుందనే ఆ విధంగా నేను ఆలోచించుకుంటూ మా నల్గొండ మా అత్తగారు అయితే ఎప్పుడు ఆలోచన ఇది చూసుకొని, ఇక నేను లేదు ఈ వ్యవసాయం చేస్తే ఏం లాభం లేదని సిటీకి వచ్చేసి ఏదో కష్టపడి సంపాదించుకోవాలి.
ఓకే. ఓకే.
మనము లక్షల ఎగ్జాంపుల్ 10 ఎకరాల భూమి ఉందనుకో, 10 ఎకరాల భూమితో పెట్టుబడి పెట్టి మన కష్టం అంతా చేస్తాం.
ఓకే.
లాస్ట్కి వస్తే దేవుడు మొత్తం ఆగం చేస్తాడు.
ఓకే.
ఆ దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా డెవలప్ కావాలని ఆలోచించుకొని నల్గొండకు వచ్చేసిన.
నల్గొండకు వచ్చినావు. అసలు అంటే అమ్మ నాన్నలు ఏం పని చేసేవాళ్ళు నిన్ను?
అమ్మ నాన్న వ్యవసాయం చేసేది, గొర్రె కాసేది, మా గొర్రె కాపరి వృత్తి.
ఓకే. మరి మీరు ఎంతమంది అన్నదమ్ములు ఎంతమంది?
మేము ముగ్గురు అన్నదమ్ములు, నలుగురు అక్కయ్యలను.
నువ్వు ఎన్నో నెంబరు?
నేను రెండో నెంబరు అన్నదమ్ములు, అంటే రెండో నెంబరు. మా తమ్ముడు చిన్నోడు. మా తమ్ముడు కూడా కష్టపడి హాస్టల్లో ఉండి చదువుకొని పైకి వచ్చిన వ్యక్తే. ఆయన కూడా నల్గొండ నీలగిరి డిగ్రీ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తాడు. స్టాండర్డ్ మా తమ్ముడు, ఎక్సలెంట్ స్టాండర్డ్ మా తమ్ముడు. చదివే విషయంలో నెంబర్ 1.
ఓకే.
మా అన్న కూడా వ్యవసాయ వృత్తిలో నెంబర్ 1, కష్టపడి వృత్తి.
ఓకే. ఓకే.
ఆయన ఇప్పుడు కూడా వ్యవసాయం చేస్తుండు. ఇక మా అమ్మ నాన్న మొత్తమే బంద్ చేసి
సరే, అనేక కారణాల దృష్ట్యా మొత్తం మీద అయితే చదువు అయితే బంద్ చేసి అన్న మాత్రం సరే బొంబాయి అక్కడ ఇక్కడ పోయొచ్చి అన్న మంచి కళాకారుడు, మంచి అంటే ఇప్పటి వరకు నేను చూస్తున్నాగా ఎప్పుడు సంతోషంగానే ఉంటాడు. మరి నిజానికి ఇప్పుడు అందరం కూడా అనేక బాధలు, బీపీలు, షుగర్లు ఇంకా రకరకాల ఉంటాయి. కాకుండా అన్నకు కూడా బాధలు లేవని కాదు. మరి అన్న కూడా ఇప్పుడు నీకు ఎంతమంది పిల్లలు అన్న? సరే, అన్న కుటుంబం గురించి కూడా తెలుసుకుందాం. మొత్తం మీద అయితే అన్న జాలీగా ఉంటాడు. తర్వాత నిరంతరం మరి ఎవరు ఏమన్నా కానీ దీన్ని పెద్దగా అయితే పట్టించుకోడు. మరి కళాకారుడు, సామాజికంగా మరి ఇక్కడ నీళ్ళ అంటే వాటర్ బిజినెస్ కూడా చేసుకుంటూ కూడా మరి ఎంతోమందికి ఎక్కడ సందర్భం వస్తే అక్కడ వాళ్ళకు వాటర్ పోయడం, తర్వాత మరి మా బ్యాచ్ వాళ్ళకు కూడా అనేక అంటే మంచి విషయాలు కూడా ఎప్పుడు నిరంతరం చెప్పుకుంటూ మరి అన్న అయితే మాకు ఒక ఆదర్శంగానైతే ఉన్నాడు. అన్న, మరి నీకు మ్యారేజ్ ఎప్పుడయింది, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఆ విషయాలు చెప్పండి.
నాకు 2000 సంవత్సరం మ్యారేజ్ అయింది. మా పెద్ద పాప ఎన్ఆర్ఓలో పుట్టింది.
అంటే తొందరనే చేసుకున్నాడు పెళ్లి అన్న.
తొందరగా చేసుకున్నాం, 2000 సంవత్సరం చేసుకున్నాం. ఇక మ్యారేజ్ అయిన తర్వాత నల్గొండ రావాలనుకుని నల్గొండకు వచ్చినాం. ఫస్ట్ ఉప్పర్ పని చేసినాం, రామగిరి అడ్డ మీద ఉప్పర్ పని చేసిన, తర్వాత అమ్మాలు పని చేసిన, సంట్రూమ్ పని చేసిన, గుమ్మస్తగా 5 సంవత్సరాలు చేసిన. 2002లో 800 జీతం నాకు.
అబ్బా.
2008 వరకు 2200 రూపాయలకు స్టాప్ చేసేసిన. పేపర్ వేసిన, ఎంప్లాయ్మెంట్ ఉద్యోగ సోపానాలు అన్నీ పేపర్లు చేసిన నేను. అన్నీ చేసి అన్ని నాలెడ్జ్ నేర్చుకున్నా. This is knowledge అనేది ఎట్లా బతకాలి, ఏంది, ఏ విధంగా బతకాలి, నీతి నిజాయితీగా పద్ధతి ఇవన్నీ నేర్చుకున్నా.
అది అదే అన్న నుంచి నేర్చుకోవాల్సిందా.
మా లక్ష్మణ్ శెట్టి అని మంచి సారు, బండారు లక్ష్మణ్ సార్ అని, ఆయన దగ్గర అన్ని వృత్తి నేర్చుకున్నా, బిజినెస్ నాకు నేర్చుకున్నా. ఆ సార్ దగ్గర అన్ని నేర్చుకుని ఎలా బతకాలి, ఏం చేయాలి అనేది సమాజంలో అన్ని తిరుక్కుంటూ అన్ని ఏరియాలు తిరిగినా. నల్లగొండ ఒక్క ఏరియా తెలియదంటూ లేదు నాకు. అన్ని ఏరియాలు తిరిగిన కాబట్టి అందరితో తెలుసుకున్నా. బాధలు, కష్టాలు, సుఖాలు ఎన్ని ఉంటాయో అన్నిటికీ ఏమైతే అని పోతుంటేనే అవుతుంది.
ఓకే
అన్నిటికీ ఏది కానీ అడ్డు రాదు. అన్ని విధాలా చేసుకుంటూ పోయినా.
ఓకే.
కానీ ఈ డబ్బులు కావాలి, ఈ పైసలు కావాలి, ఈ బిల్డింగ్ కట్టాలి, భూములు అనేది ఆలోచన ఎప్పుడు లేదు.
పిల్లలు ఇప్పుడు ఓకే
మనం పని చేసుకుంటూ పోతుంటే ధనంతట అయ్యే వస్తాయి.
వచ్చేది వాటితోటి వస్తుంటాయి. అదే ఓకే ఓకే.
పైసలు వస్తేనే తెలివి పెరుగుతుంది, గుర్తుపెట్టుకో. పైసలు రాకుంటే ఏది తెలివి పెరగది, అది కాన్ముచ్చట. మనం ఏదైనా అదృష్టం ఆవగిందంత అదృష్టం కూడా ఉండాలి.
అవునవును.
ఆవగిందంత అదృష్టం లేకపోతే గానే ఉంటాం. ఎంత కష్టం చేసిన వాళ్ళు, మనకంటే ఎక్కువ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ప్రపంచంలో, ఎంతో మంది ఉన్నారు. కానీ కాకపోతే ఏంటంటే మనది this is మన పాయింట్ ఏంటంటే this no drinks. First point, మందు తాగేది లేదు.
చెప్పండి అందరికి చెప్ప. తాగొద్దా?
This no drinks, మందు తాగొద్దు.
No drink.
మందు తాగకుంటే ఏంటంటే మైండ్ పనిచేస్తుంది. మన పైసలు ఎక్కడ పెడుతున్నాం, మన భార్య పిల్లలు ఏం చేస్తున్నారు, సమాజంతో మనం ఏం జవాబు చెప్పాలంటే నాలెడ్జ్.
ఓకే.
నాలెడ్జ్ కావాలంటే మందు బంద్ చేయాలి. సమాజంలో మద్యపానం అనేది బంద్ చేయాలి.
మద్యపానం మొత్తం బంద్ చేయాలి.
నీతి నిజాయితీగా బతకాలి. ఎవరు తెరుగు పోదు, ఎవరు తెరుగు ఎవరి మనం మీద వేసుకోవద్దు, మనం ఇంకోటి మీద వేయద్దు.
Wow wow.
మన పని మనం చేసుకుంటూ బతికితే ఆటంతలో అయ్యే సక్సెస్ దాని అమ్మ కొట్టిసిపోతుంది, full success అవుతాం.
Wow wow, great. అంటే మరి చూడండి.
లేకపోతే కాదు. అది మెయిన్ ఇంపార్టెంట్ అంటే డ్రింక్. డ్రింక్ తాగకపోతే మాత్రం అన్ని సమస్యలు అవుతాయి.
మరి
అవి చాలా మంది తాగుతూ కూడా ఉన్నారు. కానీ అది ఆలోచించవలసిన ఒక పని ఏంటంటే నా పనికి అది అడ్డొచ్చింది, తీసి పరేసినాం.
ఓకే ఓకే.
ఆ! ఓకే. ఓకే.
కథం సక్సెస్ అయినాం.
నిజానికి అంటే బిజినెస్ చేయాలన్నా ఒక నిజాయితీగా అన్నీ ఆలోచించి బతకాలంటే ఇలాంటి అంటే డ్రింక్ అనేది తాగడం అనేది అవి అన్నిటికీ కూడా అంటే పనులకు అడ్డం అవుతుంది, సమాజంలో విలువ పోగొడుతుంది, అనేక రకాలుగా ఇబ్బంది గురి చేస్తుంది అనేది అన్న జీవితం నుంచి మనం చాలా నేర్చుకోవాలి.
అంతే. అవును, చాలా మంది కూడా అంటారు, మరి డ్యాన్స్ చేస్తావు, అన్నీ చేస్తావు, నువ్వు మందు దాగా చేస్తావు కదా.
ఉమ్.
అది నా నరాలలో ఆ భగవంతుడు ఇచ్చిన వరం, రక్తం, మా నాన్న మా అమ్మ అందరు ఇచ్చిన నా శక్తి.
ఆ. వావ్. ఆ. ఆ.
వాళ్ళు ఎక్కడ పుణ్యం చేసారు కాబట్టి ఈరోజు నేను సక్సెస్ అయినా. ప్రతి తల్లిదండ్రులు పుణ్యం చేస్తేనే ఇక్కడ కొడుకులు సక్సెస్ అవుతారు.
వావ్. ఉమ్.
అవినీతి నీతి నిజాయితీ లేకుండా అన్ని గలీశాఖలు చేసుకుంటే మాత్రం ఎవరు డెవలప్ కారు.
వావ్.
మన పని ఏంది, మనం ఏం చేస్తున్నాం, సమాజానికి ఏం నేర్పాలి.
ఉమ్.
నేను ఒక వేల మందికి నేను సమాధానం చెప్పిన, ఇలా బతకాలి ఇలా బతకాలని, వాళ్ళు కూడా బతకాలి.
ఉమ్.
మనం బతున్నామని తలముంచుకొని పోదు. తలెత్తుకుంటాడు 10 మంది కూడా చేస్తే కూడా పలానాడుగా సైదన్న చెప్పిండు నిజమే, ఆ పనికి నేను పోతుంటే వద్దనడు అనే ఆలోచన వచ్చిందనుకో అంటే దండం పెడతారు. మనం 10 మందికి మంచి చేసిననుకో అడగపోతుండే అన్న సైదన్న నమస్తే అన్న పలానా నాకు చెప్పిండు ఒక ముచ్చట, కానీ నిజమేనా వాస్తవేనా? కష్టపడితేనే వస్తుంది, కష్టపడితే ఏది రాదు. నువ్వు గవర్నమెంట్ జాబ్ చేయి, నువ్వు కలెక్టర్ జాబ్ చేయి, నువ్వు సీఎంగా కష్టపడాలి. నువ్వు సీఎం అయితే పోయి త్వరలమంతే అవుతుందా, రాజ్యం అవుతుందా?
కాదు.
కష్టపడాలి, ఏం చేయాలి, ప్లాన్ ఏంది, పొద్దునట్టేంది, ఏం చేయాలి అని ఆలోచించాలి. ఇక వచ్చినామా తిన్నామా తాగినా పోతే జీవితం కాదు. మన సక్సెస్ అనేది మన ఏమంటే ఉంటుంది, మనం చేస్తుంటేనే అవుతుంది. ఈరోజు మా రమేష్ ఫ్రెండు ఉద్యోగస్తుడైనా, నేను బిజినెస్ మ్యాను.
ఆ. అవును.
మేము ఎంత మంచి కలిసి ఉంటాం, ప్రతిసారి ఫోన్లో మాట్లాడుకుంటాం, చేసుకుంటాం.
ఆ.
అంటే కొందరు చాలామంది అంటారు, ఏం తింటున్నావే నువ్వు ఇంత హ్యాపీగా ఉంటావు అంటే, నేను ఏం చేస్తా తెలుసా, హ్యాపీనెస్ ఉండాలంటే నాకు క్లాస్మేట్ ఫోన్ చేస్తా. ఎందుకంటే క్లాస్మేట్ ఫోన్ చేస్తే 100 రెట్లు పెరుగుతుందట జ్ఞానోదయం.
వావ్. <laughs>
ఎందుకంటే మన క్లాస్మేట్లో ఏ పుణ్యం అన్యం పుణ్యం ఎరగని వయసు అది.
ఎస్.
అన్యం పుణ్యం తిరగని వయసుని అరే మా అన్న ఫోన్ చేసిండు అని ఆయన అనుకుంటారు, మా అన్న ఫోన్ చేసిన ఉత్సాహంతో 100 రెట్లు ఇది మెమరీని పవర్ పెరుగుతుంది. అప్పుడప్పుడు క్లాస్మేట్తో ఫోన్ చేసి మాట్లాడుకోవాలి.
దోస్తులు అనేది అంత
అదైనా మంచి క్లాస్మేట్ తోటే.
<laughs> అది
ఇలా 2-3 ఉన్నారు, ఇటు ఉంటారు అటు ఉంటారు, అన్నీ ఏరుకోవాలి. బియ్యంలో మెరుగలు ఉంటాయి, అవి ఏం చేస్తాం, రాళ్ళు ఉంటాం, అన్నీ చెరిగి అన్నీ పక్కకు పెట్టేసిన తర్వాత మంచి తోడితే మనం స్నేహం చేయాలి.
రా రాళ్ళు ఉంటాయి అన్నీ
అప్పుడు మనకు మంచి బుద్ధులు కలుగుతాయి, మన పిల్లలు కూడా మంచి బుద్ధులు కలుగుతాయి. మన భార్య కానీ మన కుటుంబం కానీ, మనం ఒక మంచి ఒక్క కుటుంబంలో ఒక వ్యక్తి మనిషి మంచిగా ఉండనుకో, ఒక ముగ్గురు నలుగురైనా మంచులు అవుతారు.
ఖచ్చితంగా.
ఎక్కడ ఇబ్బంది కాకుండా ఉండాలంటే సక్సెస్గా కష్టపడాలి, ఎవరు తిరిగి పోవద్దు. మనం హ్యాపీనెస్ ఉండాలంటే అప్పుడప్పుడు మంచి పనులే చేసుకోవాలి. నేను ఎన్నో సేవా కార్యక్రమం చేస్తుంటా. నేను 100 రూపాయలు సంపాదిస్తే మినిమం 20 రూపాయలు ఖర్చు పెడతా.
వావ్. ఉమ్.
నాకు రోజుకి ఎలాంటి ఖర్చే లేదు, రూపాయి ఖర్చు లేదు నాకు.
ఉమ్. ఉమ్.
నాకేం ఖర్చు?
ఉమ్.
నేను మార్గపచ్చడి వేసుకొని తింటా, కారం వేసుకొని తింటా ఇప్పుడు కూడా. ఎందుకంటే అంతే, నాకు ఆ శక్తిని ఇచ్చింది దేవుడు, అరిగించే శక్తిని ఇచ్చిండు. గొప్పోడు ఓడాయా ఈ రోజులల్లా, ధనవంతుడు ఓడాయా. ధనవంతుడు ఓడంటే హ్యాపీనెస్ ఉండి మంచిగా అన్ని అవయాలు కరెక్ట్గా పనిచేసి అన్ని విధాలుగా సహకరించినప్పుడే వాడే ధనవంతుడు. ఆయనకంటే మించినోడు ఎవడూ లేడు. హ్యాపీనెస్గా ఉండాలి. ఏముంది, ఎన్ని కష్టాలు వచ్చినా అప్పుడప్పుడు కష్టం వచ్చినా సర్లే కష్టం వచ్చింది అనుకోవాలి, హ్యాపీనెస్గా ఫీల్ అవ్వాలి. అప్పుడు ఏంటంటే మన బాడీ మొత్తం హ్యాపీనెస్ అవుతుంది.
వావ్! అంటే నిజానికి చెప్తుంటే ఇక అన్న చాలా విషయాలలో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. మరి ఈ వయసులో ఎంత హుషారుగా ఉంటాడు, ఎంత కష్టం చేస్తాడు, తర్వాత ఫిజికల్ ఫిట్నెస్ కానీ, తర్వాత ఎంత అందరితోటి కలిసిపోవడం కానీ, ఇవన్నీ కూడా దాదాపుగా ప్రతి ఒక్కరు మన సమాజంలో ఏదో ఒక సమస్యలలో ఏదో ఒక విధంగా ఇబ్బందులు పడుతూ ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు, నాకు ఇది లేదు అది లేదు. కానీ అన్న ఉన్న తన శక్తి వనరులతోటి అతను సరే చదువు ఎంతవరకు చదువుకున్నా, తక్కువ చదువు చదువుకున్నా కానీ తను ఎక్కడెక్కడో బొంబాయి పోయి ఎన్ని రకాల పనులు చేసి మరి ఇప్పటికి కూడా పెద్ద పెద్ద ఆఫీసర్లతోటి, సిఐలతోటి, ఏసీలతో, ఇంకా ఏడన్నా పెద్ద పెద్ద సందర్భాలలో కూడా పెద్ద దేవాలయాల దగ్గర, పెద్ద రాజకీయ నాయకుల వద్ద, అందరి వద్ద కూడా అన్న ఒక మంచి పేరు తెచ్చుకున్నాడు. తర్వాత అక్కడ కూడా అనేక కార్యక్రమాలు చేస్తుంటాడు. తర్వాత సమాజానికి అవగాహన కలిగించడానికి ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు కరోనా అట్లా వేషం దయ్యం అట్లా వేసుకొని మీరు కరోనా జోలికి పోవద్దు ఇట్లా, తర్వాత ఇలాంటి అలాంటి అని అనేక సామాజిక కార్యక్రమాలు, అనేక వేషాలు. ఇప్పుడు హనుమాన్ జయంతి ర్యాలీ అప్పుడు హనుమాన్గా, లేకపోతే ఇంకా శివాజీ అన్నప్పుడు శివాజీగా, ఇలా అనేక కరోనాలో అనేక అనేక రకాలుగా వేసుకొని మన సమాజానికి అయితే అన్నిటికీ అవగాహన కలిగిస్తుంటాడు.
యాక్చువల్గా ఏంటంటే ఈ
చెప్పండి.
సమాజంలో దేవుళ్ళందరూ పుట్టి పోయినోలే. అయితే ఈ రాజ్యము, ఈ భూములు, ఇల్లు మనవి కావు. ఎవరో తెలుసా? దేవుడు. మనం దేవుని దగ్గర మనం లీజు తెచ్చుకున్నాం.
ఓకే.
లీజు తెచ్చుకొని మనం వాడుకున్న తర్వాత మన పిల్లలు వాడుకుంటారు, ఇంకోరు వాడుకుంటారు. ఇలా 10 ఎకరాల భూమి కొన్నావు, ఎవరిదే? ఇప్పుడు నీది, తర్వాత ఇంకోరిది. లీజు తీసుకున్నట్టు ఈ జీవితంలో లీజు తీసుకున్నట్టు లెక్కనే. సమాజంలో సమాజ కార్యక్రమం ఎందుకు చేస్తామంటే ఛత్రపతి శివాజీ, అల్లూరి సీతారాములు, జయ హనుమాను, యమధర్మరాజు, ఆ ఎన్నో వేషాలు, ఒక 12 వేషాలు వేసిన. ఎందుకు వేసిన అంటే ఆ దేవుళ్ళ అవతారాలు ఈ రోజులలో విసరించిపోతున్నారు చాలా మంది. ఎందుకంటే ఏం తెలుస్తలేదు. ఆ తెలవడానికి కోసం ఓహో ఆంజనేయులు ఇలా ఉంటాడు, ఛత్రపతి శివాజీ ఇలా ఉంటాడు, అల్లూరి సీతారాం ఇలా ఉంటాడు. యాదవ్ గెటప్లో మేము ఎందుకు వేసినామంటే యాదవ్ మీ యాదవ్ని, ఎందుకంటే యాదవులు పలానాడు అప్పుడు ఇట్లా గోసి కట్టేది, గొంగడు వేసేది అనేది జనాలకు చూపించడానికి అలా చేస్తున్న వృత్తి ప్లస్ చూపించడానికి.
ఎస్ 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 అప్పుడు యాదవ్స్ చాలా కష్టపడారు.
మా తాత ఏంది కథలు చెప్పిండు, 100 మంది లైన్లో కూర్చునేది మా తాత కథలు చెప్తుంటే.
అబ్బా, మరి నువ్వు కూడా తాత మించిపోతున్నా, ఎందుకంటే ఇక తాత పేరుని నిలబెట్టిన వాళ్ళే.
కానీ కాకపోతే మా కథలు రావు. కానీ కానీ తాతలకు కథలు రావు కానీ నాకు నాట్యం వచ్చు, నాట్యం వచ్చు.
అన్నీ నాట్యం.
కాకపోతే ఏంటంటే మనము బిజినెస్లో పడి ఇవన్నీ కొన్ని కొన్ని ఏంటంటే సరేలే సామాజిక కార్యక్రమం చేయాలి. నేను ఏ దేవుని దగ్గరైనా మంచి నీళ్ళు ఫ్రీగా వస్తా.
వావ్,
ఏ పుణ్యమే అంటే ఏ పుణ్యం అంటే అన్నమా పుణ్యము. నాకు చేతనైంది బియ్యం సాయం చేస్తా, నాకు చేతనైంది వాటర్ సప్లై చేస్తా.
ఓకే, మంచినీళ్ళు,
ఎవరన్నా దేవుళ్ళు చిన్న చిన్న దేవుళ్ళు అంటే 2000 5,000 నేను ఏం చేస్తా అంటే ఒకటి ఒప్పుకుంటా.
ఏదైనా
అదేంది దానికి ఏం చేస్తా అంటే నేను రేకులు వేపిస్తా ఓ దేవుళ్ళకు. దేవుళ్ళకి చేస్తే ఏంటంటే తరతరాలుగా మనకు ఉంటుంది. ఇవాళ చుట్టం వస్తే 5,000 అయిపోతుంది.
అవును,
అదే ఒక గుడికి ఇచ్చిన మనకు మన పేరు ఉంటుంది, పలానా సల్ల సైదులు ఇచ్చిండు ఈ గుడికని ఎంతో ఆనందం ఉంటుంది. దేవునికి పోయి మొక్కితే చాలా మందికి బాధ కష్టాలు ఏడిపోతామే మనం, గుడికే పోతాం.
అవును,
గుడికి పోతే అంటే కొద్దిసేపు ప్రశాంతత ఉంటుంది. ఎక్కడ పోయినా ప్రశాంతత దొరకదు, గుడిలో దొరుకుతుంది.
ఖచ్చితంగా. ఎందుకంటే ఒకప్పుడు మానసిక ప్రశాంతత.
హిందూ సమాజము చాలా మంది తెలియదు కానీ మానసిక ప్రశాంతత ఎక్కడ ఉంటుందండి? గుళ్ళో పోయి అయ్యగారికి వచ్చే కూర్చో, ఎందుకంటాడు వచ్చే కూర్చుంటే ప్రశాంతం కూర్చో, సెల్లు పని చేసి కూర్చుంటే ప్రశాంతత అక్కడే అయిపోతుంది.
అన్న చెప్పేది ఏంటంటే ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలంటే ప్రశాంతత ముఖ్యం. ఆ ప్రశాంతత అనేది ఎక్కడ దొరుకుతుంది?
ముఖ్యం
మనం చేసే కష్టంలో, మనం ఇతరులకు చేసే పనిలో, లేకపోతే దేవుని దైవ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరు, ఒకరికేమో సామాజిక సేవలు, దైవ దర్శనంలో, దేవుని పూజలు, ఇంకా అనేక రకాలుగా.
తెచ్చుకోవాలా, దాన్ని మనం తెచ్చుకోవాలి అంతే.
కాకుండా అన్న అన్నిట్లలో వెతుక్కుంటాడు. ఆ విధంగా మేము చూస్తున్నంత వరకు అయితే ప్రశాంతంగానే ఉంటాడు. మేము ఒక్కొక్కసారి సందర్భంలో వేరే వేరే మా దోస్తులు తిట్టినా, లేకపోతే ఇంకేదైనా సందర్భంలో ఏ నువ్వు అట్లా, ఏ మేము తాగొద్దారా, లేకపోతే ఇంకేదైనా సందర్భాలు కూడా జస్ట్ అంటే సమాజంలో ఇప్పుడు కామన్గా తాగనోడిని కూడా ఏ ఏమిడు తాగనోడు వేస్ట్ అని ఇట్లా కూడా అనేటోళ్ళు ఉన్నారు. కాకుంటే తాగడం పెద్ద తప్పు అని అనట్లేదు, కానీ కాకుంటే ఒక లిమిట్ ఉండాలి, ఒక పద్ధతి ఉండాలి. ఎక్కడో తాగాలనో అక్కడ కొంత తాగి ఉంటే సరిపోతుంది. ఈ డ్రింకింగ్ అనేది సరే అందరూ కొంతమంది మరీ కుటుంబాలను నాశనం చేసుకొని ఇంకా వివిధ రకాలుగా ఇబ్బందులు చేస్తున్నారు. కాకుంటే ఈ కాలంలో మరి తాగకుండా తన వృత్తి ధర్మాన్ని, తర్వాత సమాజంలో ఒక తను చేస్తున్న పనిలో ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని, మరి అలా తాగుడు బంద్ చేసి ఒక నిరంతరం ఒక శ్రమ చేయడం అలాంటిది అందరికీ వీలు కూడా కాదు. మరి అన్న ఆ విధంగా తన జీవనాన్ని అయితే కొనసాగిస్తున్నాడు. మరి ఇంకా కూడా అందరికీ కూడా ఒక హెచ్చరిక కూడా చేస్తున్నాడు. మనం ఖచ్చితంగా మంచి పేరుండి మంచి సమాజంలో గౌరవంగా బతకాలి, మన పనిలో ఇబ్బంది కావద్దంటే సాధ్యమైనంతగా జస్ట్ డ్రింకింగ్ దూరం ఉండండి. కాకుంటే సామాజికంగా మరి మంచి పేరు రావాలంటే మాత్రం ఖచ్చితంగా తాగుడికైతే బంద్ ఉండాలి. మరి ఇంకేం చేయాలంటే మరి తాగుడు బంద్ చేయాలంటే మరి తాగు బంద్ చేస్తే కూడా ఏం తాగుడు అది ఇది అని ఏదైనా ఫంక్షన్ పోతే ఇబ్బంది పెడుతుంటారు కదా.
అన్న రమేష్ అన్న చెప్తా, నువ్వు ఎన్ని నీతులని చెప్పు, ఈ తాగుడు అనేది గలీజ్ పని. తాగుతే ఎవరు లాభపడతాడు? గవర్నమెంట్.
గవర్నమెంట్ మన మీద ట్యాక్స్ చేస్తుంది, మన మీదనే వసూలు చేస్తుంది, మన మీదనే అన్ని చేస్తుంది. ఆ తాగుడు ఒక్కరు లేకపోతే వచ్చి కొడుతుందా?
కొట్టదు.
వచ్చి ఎందుకు తాగలేదా అని చెప్తారా? చెప్పరు. మన ఒళ్ళుని మనం కాపాడుకోవాలి, మన కుటుంబాన్ని మనం కాపాడుకోవాలి. మనం కూడా ఒక లగ్జరీ లైఫ్ కావాలంటే ఎలా చేయాలి? ఎప్పుడు అటనే ఉంటే దానికి విలువ ఉంది. మనం మారాలి.
ఓకే ఓకే.
సమాజంలో ఎలా సెల్ ఫోన్లు వచ్చినాయి, ఇంతకుముందు సెల్ ఫోన్ రాలేదు. మనం దాని టెక్నాలజీ ఉపయోగించాలి. This is technology run చేయాలి. మనం కూడా ఆ టెక్నాలజీ రన్ చేస్తేనే మనం రన్ అవుతున్నట్టు ఉంటుంది. లేకపోతే ఎక్కడున్న గొంగడు అక్కడనే ఉంది. ఆనాడు ఏడ ఉన్నాడు సలసల అదే ఉన్నాడు, గొర్రె కాస్తుండు, అదే వ్యవసాయం లేదు. This is technology repeat చేసిండు. వందల మందికి జవాబు చెప్పేంత కెపాసిటీ ఉంది, ఉన్నది ప్లస్ చేస్తుండు.
ఉన్నది ఉన్నది అన్న.
చెయ్యాలి. అందరు నా లెక్క ఉండాలని లేదని కాదు, రావాలి. తలుసుకుంటే ఏదైనా అవుతుంది. ఏమవుతుంది, నీ ఇన్నే కూర్చుంటే నీ ఇన్నే కూర్చోవచ్చు, లేదు పోవాలి ప్రతి ఒక్క పని చేయాలంటే. చాలామంది మీరు హైదరాబాద్ నుంచి వచ్చారు. ఎందుకు వచ్చారు? మీరు సామాజిక సేవలలో నన్ను కూడా ఒక పాల్గొని చేయాలి, అందరూ చూపించాలి, సైదన్నం కూడా చూపించాలి, అన్నీ చెప్పాలి
మీరు సమాజం బాగుపడాలని కోరుకునేటోళ్ళు, సమాజంలో అందరు మంచిగా ఉండాలని మీరు ఎప్పుడు చెప్తుంటారు కాబట్టి మరి నేను సమాజ హితులు అంటే నిజానికి ఇంత ఇలాంటి వాళ్ళు అంటే సమాజం బాగుండాలని కోరుకునే వాళ్ళు ఒక గొప్ప అసలు పెద్ద సెలబ్రిటీస్ అన్నట్టు, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కాదు, ఇలాంటి వాళ్ళు అంటే కేవలం తక్కువ చదువా, చదువు లేదా, చదువు ఉందా, కులమా, మతమా, దీని గురించి గొప్పోడు కాదు.
కోరుకుంటున్నాం. కాబట్టి మీరు అంత దూరం నుంచి చెప్తున్నారు. అదే
తను చేస్తున్న వృత్తి తర్వాత సమాజంలో అందరూ బాగుండాలని కోరుకోవడం అనేది గొప్పతనం.
రమేష్ అన్న, నేను ఇంటర్ అటర్ ఫెయిల్.
అందుకే మరి అందుకే అయినా కానీ
నేను ఇంటర్ అటర్ ఫెయిల్. నేను 10th కొద్దిగా ఎంతో కొంత చదువుకున్నా. కానీ సామాజిక సేవలో నెంబర్ 1 కావాలంటే, మనం అందరికన్నా నెంబర్ 1 కావాలంటే కష్టపడాలి.
ఎస్.
కష్టపడని రాదు. ఈ కష్టానికి నెంబర్ 1 స్థానంలో గవర్నమెంట్ జాబ్ కొట్టి వాడిని ఎలా నేను పట్టుకోవాలని ప్లాన్ చేసిన. గవర్నమెంట్ జాబ్ కొట్టుకుని కొన్ని లక్షలు సంపాదిస్తుండు, this technology వాడిండు. నేను టెక్నాలజీ ఏ విధంగా వాడాలనో ఆ విధంగా వాడి గుంజుకున్నా, దొరికించుకున్నా. నేను ఆ టాలెంట్ చేసుకోవాలంటే ఏ విధంగా పోవాలి, ఈ తొవ్వను సాఫ్ చేసుకొని పోవాలంటే ఏ విధంగా పోవాలంటే చిన్న సాఫ్ చేసుకుంటే నాలో ఉన్నది సాఫ్ చేసుకొని సక్సెస్ అయినా. సక్సెస్ కావాలి, అందరూ నా లెక్క కావాలని దయచేసి కోరుతున్నా.
కాబట్టి అంటే అన్న అనేది కేవలం చదువుతోటే ఉద్యోగం వస్తేనే లేదు ఇంకేది అంతో కాదు, పేదరికం, కడు పేదరికం నుంచి వచ్చి చిన్న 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 అన్ని పనులు చేసుకుంటూ తర్వాత ఇప్పుడు అన్నకు ముగ్గురు అమ్మాయిలు, ఆల్రెడీ ఒక అమ్మాయి మ్యారేజ్ కూడా చేసిండు ఈ వయసులో. అన్న తొందరగా పెళ్లి చేసుకుంటూ అంటే ఈ విధంగా అంటే అన్న అనేక రకాలుగా మొత్తం మీద ఒక రంగంలో ఉన్నాడు, ఒక రంగంలో లేడని కాదు, మరి అన్ని రంగాలలో అందరికీ ఒక ఆదర్శవంతంగానే మరి సమాజంలో ఒక గొప్ప వ్యక్తి ఇంకా కూడా అన్న మరి మా క్లాస్మేటు, మా దోస్తు మరి కాబట్టి అన్న ఇంకా కూడా ఎదగడానికైతే చాలా అవకాశాలు ఉన్నాయి. ఇంకా కూడా గొప్పగా మరి భవిష్యత్తులో ఒక మంచి సెలబ్రిటీగా ఒక స్థాయిలో ఉండాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి అన్న మన ఫ్రెండ్షిప్ ఏంది, మన కథ ఏంది అసలు? మరి నేను నీకు అసలు ఏ విధంగా మరి అసలు ఎట్లా ఫ్రెండ్ అయినా?
వాస్తవానికి 9thలో, 8thలో, 10thలో నువ్వంటే మాకు ప్రేమ. ఎందుకంటే వాలీబాల్ అన్నప్పుడు నాకు బాల్ ఇచ్చేది, వెనక ఇచ్చేది నాకు. అరే వెనకనన్నా కొట్టరా ఆయన మొత్తమే రాక వద్దురా అని కూర్చునేది నేను. అరే వెనకనన్నా కొట్టి వెనక బాల్ ఇచ్చేది నాకు, ఇటు కొట్టగానే ఆడ ఆడేది. మళ్ళీ క్రికెట్ ఉందనుకో, వెనక క్యాచ్ పడితే దొరికించుకుంటారు, అవతల పడుతుంది కుంటలు పడుతుంది అని లాస్ట్కి పెట్టేది నన్ను.
సర్వీస్ చేసేది.
అయినా కూడా అలా కూడా దాంట్లో కూడా ఏదో ఒక మనిషి అక్కర వస్తాడు. క్రికెట్లో ఏం చేస్తారంటే చాలా మందిని మెయిన్ మెయిన్ వాళ్ళను దగ్గర పెడతారు, ఇక కొద్దిగా వేరే వాళ్ళను దూరం పెడతారు. ఎందుకు అంతకు రావాలి కదా బాలు.
ఓకే, అవునవును మరి.
ఏదో ఒక దానికి సేవలో మాత్రం మమ్మల్ని కూడా అలా పార్టిసిపేట్ చేసినాము. ఆ ప్రేమను మేము కూడా దక్కించుకున్నాము. నువ్వు అప్పట్లో కూడా మా క్లాస్మేట్ కూడా నెంబర్ 1 స్థానం. అప్పుడు కూడా నెంబర్ 1 స్థానం అంటే నీ పని ఏంది, చదువుకోవాలి, నీ వృత్తి ఏంది చదువుకోవాలి, పిల్లలకు చెప్పాలి.
<laughs>
మాకు కూడా అప్పుడప్పుడు చదువుకోరా, ఏం రాసినవరా, రాయకుండా బుక్ రాయరా అని మాకు చెప్పినాము అప్పుడు.
ఓకే.
సరే మా వంతుగా మేము రాసినాము, మేము చేసినాము. చాలా మంది ఆ మున్పంపులో రమేష్ అన్న అంటే ఒక స్థానం. చాలామంది అనుకుంటారు యూట్యూబ్ ఛానల్ ఆట ఇదాట అదాట అంటే ఈ రోజులలో లక్షలు బిల్డింగ్లు భూములు కొంటాము, అవన్నీ మనకు రావు. లాస్ట్ గిదే సల్లసైదులు ఎవరైనా ఎవరు పరిచయం చేసినా అంటే రమేష్ అన్న.
Yes
రమేష్ అన్న ఎక్కడున్నాయి ఆయన ఓరే అంటే మునిపంపులో రమేష్, కుక్కర్ రమేష్ ఓలే అంటే ఇలా యూట్యూబ్ ద్వారా పరిచయం అయినాం. మనకి ఎట్ట పరిచయం అయింది?
yes yes
ఇలా ఫోటోలలో మనము ఎందుకంటే మన తాతల ఫోటోలు పెట్టేది, ఆ ఫోటోలు ఎందుకు పెట్టేది, గోడ గోడ పెట్టేది. వాళ్ళని చూసి ఓ మా తాత, ఓ మా నాన్న, మా నాన్న వాళ్ళ అమ్మమ్మ అని గుర్తు పెట్టుకున్నాం. ఇలా ఈ సామాజిక సేవని ఈ ఫోటోల ద్వారానే మనం వచ్చినాం. చాలా మంది ఇదేంద్ర నాన్న ఇంక పిచ్చి అంటారు, అది పిచ్చి కాదు, this technology పిచ్చిది.
yes
నువ్వు వాడుకో, నువ్వు వాడుకున్న టైం వరకు వాడుకో, దాన్ని తర్వాత వదిలేసి పని చేసుకో.
yes.
చాలామంది ఇది పట్టుకొని తిరుగుతున్నాం కాదు. దానివల్ల ఏంటంటే ప్రతి ఒక్కటి ఓహో ఇది మనిషి ఇటు చేస్తుండే, మనిషి ఇటు చేస్తుండు, నేను కూడా మారాలి. మరి చాలామంది బిగ్ బాస్ ఏం చూస్తారు, చాలామంది ఇంకే వేరే ఏం చూస్తారు, ఏం చూస్తారు వాళ్ళకు మనం కూడా కావాలి, చేయాలి. అలా మంచిగా ఉన్నాయి, చెడు ఉన్నాయి. చెడును పక్కకు నెట్టేసేది, మనం పొరకపెట్టి ఉక్కుతాం కదా, ఏది మన ఇంట్లో ఏం చేస్తాము, చెత్తను మొత్తం ఉక్కుతాం, బయట పారేస్తాం కదా.
అవును.
చెడును బయట పారేది, మంచిగా నీటు చేసుకున్నాము మొక్కురి చాలు.
ఎస్. అంటే
మంచిని మొక్కురి, చెడును మారేది.
అన్న కూడా అనేక రీల్స్ చిన్న చిన్న అంటే మెమరీ కోసం అనుకోండి, లేదా ఇంకా అనేక అంశాలలో కూడా అంటే అంత టెక్నాలజీ అంత పూర్తిగా తెలియకున్నా, మరి పెద్ద చదువులు చదవకున్నా కానీ అన్న కూడా వివిధ రకాలుగా మాకంటే ఎక్కువ కూడా కొన్ని సందర్భాల్లో ఉపయోగిస్తుంటాడు. మరి మమ్మల్ని అయితే నిరంతరం మరి గైడ్ చేస్తూనే ఉంటాడు. మా బ్యాచ్ని కానీ లేకపోతే ఇంకెవరిని కానీ ఎప్పుడు నిరంతరం మేము తిట్టినా మేము ఏమన్నా అన్నా కానీ నీకు ఎందుకు అన్నా కానీ అరే అందరూ బతకండి రా, మంచిగా ఉండండి రా, మీరు మంచి మీ కుటుంబాలను చూసుకోండి, లేకపోతే ఇట్లా ఉండండి అట్లా ఉండండి నిరంతరం చెప్తుంటాడు. అలాగే మరి అంటే చదువు ఉన్నోళ్ళు లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళే సెలబ్రిటీలు కాదు. అందుకనే నేను సమాజ హితుల కార్యక్రమం నేను చాలా సరే రచయితలు పెద్ద పెద్ద వాళ్ళను కూడా సరే నేను ఇంటర్వ్యూ చేసిన, కానీ అన్న కూడా అంతకంటే ఎక్కువ సెలబ్రిటీ కూడా. ఎందుకంటే తక్కువ అంటే చిన్న కింది స్థాయి నుంచి వచ్చి మరి చదువు అబ్బకపోయినా లేకపోతే సందర్భానుసారంగా ఆ పేదరికం నుంచి ఆ చదువు బంద్ చేసి ఎక్కడెక్కడో తిరిగినా కానీ అన్న తన జీవితంలో ఇప్పటి వరకు ఎవ్వరికి తల వంచకుండా, ఎక్కడ కూడా ఎవరికి రాజీ పడకుండా, ఎవరికి భయపడడు. తన పని ఏందో తను చేసుకుంటూ పోతాడు. ఏది చెప్పాలనో అది ముక్కుసూటిగా ఎవరు ఏమన్నా అనుకొని క్లియర్గా చెప్తాడు. వాళ్ళు తిట్టినా చేసినా అన్న మాత్రం మీరు ఇట్లా ఉండండి అట్లా ఉండండి అని చెప్తాడు. అంటే ఇలాంటి గొప్ప వ్యక్తులు కూడా మరి సమాజంలో ఎంతో మందికి మోటివేషన్. కొంతమందికి నాకు చదువు లేదు, నాకు ఉద్యోగం లేదు, నేను బతికేటా, ఇది ఎన్నెన్నో రకాలు చూస్తారు. కానీ అన్న జీవితం నుంచి మనం కష్టపడితే తన వృత్తి ధర్మాన్ని కరెక్ట్గా దాన్ని నమ్ముకొని నిరంతరం కష్టపడితే ఖచ్చితంగా మనం ఒక స్థాయిలో ఎదగొచ్చని అన్న నిరూపించిండు. అన్న ఆల్రెడీ ఇప్పుడు ఈ ఒక ఊరు నుంచి వచ్చి నల్లగొండ టౌన్లో తను ఒక ఉన్నతమైన వ్యక్తిగా, అందరికీ పరిచయమైన వ్యక్తిగా, ఎవరి చూడు మంచిగా మర్యాదగా మాట్లాడుతూ అందరితో కలివిడిగా ఉంటూ మరి తను ఒక స్థిరపడ్డాడు. తన ఒక కుటుంబాన్ని నిలబెట్టిండు, తన సరే ఆర్థికంగా కానీ నిలబడ్డాడు, అన్నిట్లలో కూడా ఎక్కడ కూడా అన్న మాకంటే కానీ ఇంకోరికంటే కానీ ఎక్కడ కూడా తగ్గలేదు. తర్వాత ఇంకా కూడా ఎప్పుడు కూడా కష్టపడండి, ఉన్నంతలో సంపాదించుకోండి, దాన్ని నిలబెట్టుకోండి, ఇదే అన్న చెప్పే సూక్తి. మరి ఏదేమైనా కానీ అన్న అయితే మాకైతే ఆదర్శమే. ఇంకా కూడా సమాజానికి కూడా మరి ఇప్పటికే చాలా విషయాలు చెప్పిండు. అంటే నిజంగా ఉన్న సమస్య ఏంటంటే ప్రశాంతత లేకపోవడం. సమాజంలో 100కి 90% మందికి ఏదో ఒక సమస్య, ఎప్పుడు ఏదో ఒక బాధలు ఉంటారు, ఎప్పుడు ఏదో ఎవరైనా కలిస్తే వాళ్ళ సమస్యలు చెప్పుకుంటారు. కానీ అన్న అయితే అలాంటివి అయితే మరి ఇప్పటి వరకే చూడలేదు. మరి నిరంతరం అయితే నన్ను కూడా నేను వీడియోలు చేస్తుంటా అవి చేస్తుంటే కూడా ఎప్పుడు కూడా నువ్వు బాగా ఇట్లా చేస్తున్నావు అని మేము గర్వపడుతున్నావు అని, మా క్లాస్మేట్ ఇట్లా ఉన్నాడు అంటే ఒకరినొకరు. ఇప్పుడు అన్న కూడా ఇప్పుడు ఒకరికి వస్తే ఆ సైజులు అంటే ఓకే మా క్లాస్మేట్ అని చెప్పుకునేటట్టు, అంటే మా దోస్త్ అని చెప్పుకునేటట్టే బతకాలి.
అంతే
ఎవరైనా మా తోటి వాడు ఉంటే ఏ నా వాడు అనే తిరిగా బతకాలి.
అంతే అది.
అన్న కూడా అలా మంచిగా జీవితంలో గడుపుతున్నాడు. ఇంకా భవిష్యత్తులో కూడా మీరు గొప్పగా ఎదగాలన్నా.
అలా ఇప్పుడు మా రామన్నపేట మండలంలో మున్పంపులో మేము 96, 97 మనం చదువుకున్నాం. 96, 97 57 మంది రిజిస్టర్ల పేరు. అలా 47 మందిలో మనం సక్సెస్ అయినాం.
ఎస్,
ఎట్లయినా ఒక తులం బంగారం అర్ధ తులం బంగారం అని ఫంక్షన్ పెట్టుకున్నాం. 96, 97 బ్యాచ్ మీ వలన మనందరి వలన కృషితోటి ఈరోజు అందరూ కలుసుకున్న ఏదో ఒక టైంలో కలుసుకోవడము, అలా మెమరీని క్యూజ్ చేసుకోవడము, ఫ్రెండ్స్లలో ఇలాంటివి కూడా అప్పుడప్పుడు ఉండాలని సక్సెస్ఫుల్గా మీ వల్ల కూడా మేము సక్సెస్ఫుల్గా అయినాం.
సక్సెస్ఫుల్గా
ఎందుకంటే మీరు చెప్పినది కొన్ని కొన్ని అన్న నువ్వే చేయన్న ఎందుకంటున్నావు అంటే, అన్న నేనుతో పాటు నేను కూడా ఉంటా, గిట్లా చేయాలా గిట్లా అని చెప్పిన దానికి దాన్ని కూడా మేము కూడా చేస్తున్నాం. ఆ సక్సెస్ఫుల్ ఇంకా కూడా ఈ మన ముసలోళ్ళు అయినాక ఇవన్నీ తెల్లబడదాకా చేస్తున్నాం.
కొనసాగాలి. సరే, సమస్యలు వస్తూనే ఉంటాయి,
అసలు మనకేం సమస్యలే, ఏం ఇట్లా తీసేస్తే అయిపోయాయి.
అంతే
ఇప్పుడు కష్టాలు వచ్చినాయి, ఏం కష్టాలు వచ్చాయి, హే ఏం కష్టం అంటే అయిపోయాయి.
అయిపోయి.
అమ్మ నా కష్టం వచ్చింది అన్న, ఏందా కష్టము, అవసరమైతే ఇక్కడ మూవ్ అయినా కట్టాలి, ఏమైతే దానికి కృషి చేయాలి, దానికి టాలెంట్ ఉండాలి.
ఎస్, అంటే
సరే లేనివాడు ఎట్టున్నా, లేనివాడు ఏముంది, ఒకటే ప్రతి వాళ్ళు ఉన్నోళ్ళని ఎవ్వరు లేరు ప్రపంచంలో.
ఓకే.
లేనివాడు ఏముంది, నాకేమైందంటే అయిపోయి, నాకేమైందంటే అయిపోయి.
ఎస్
కానీ నాకు అవుతుందేమో బాధపడద్దు ఎప్పుడైనా. కష్టపడాలి, సంపాదించుకోవాలి ప్రతి పైసా. ఈ రోజులలో మంచితనంతో మనం ముందుకు సాగాలి ఎప్పుడైనా, ఏదైనా కష్టపడాలి.
ఎస్ కుటుంబం.
నాకైతే నేను చెప్తున్నా అన్న, ఎవరు ఏమన్నా అనుకోని, this is not drink, drink తాగను, మందు తాగకుంటే ప్రశాంతంగా ఉంటారని నేర్చుకున్నాను.
Don't drink.
మెయిన్ ఇంపార్టెంట్, దానివల్ల సక్సెస్ఫుల్ అయినాం.
ఓకే,
మందు తాగకపోతే ఎవ్వరు ఎవనరు, భార్య కూడా విలువిస్తుంది, భార్య విలువిస్తుంది, కుటుంబం విలువిస్తుంది.
అందరు పిలుస్తారు, కుటుంబం ఇస్తుంది, దోస్తులు ఇస్తారు.
ఏకైనా పోయి ఫంక్షన్ పోయినాం అనుకో, అందరు కూర్చొని నువ్వు తాగను నేను తాగనంటే చేతొత్తు మొక్కుతాను. నాకు చాలా ఫంక్షన్లు నన్ను ఇట్లా మొక్కిరు, నువ్వు గ్రేట్ నాయన, ఏ తల్లి కన్నదో ఏ తండ్రి కన్నదో, నువ్వు మాత్రం మందు తాగకుండా మంచి ప్రశాంతం అంటే నేను హ్యాపీనెస్ ఉన్నమ్మా అని చెప్పుకోవడం.
ఓకే.
అంటే దానివల్ల చాలా వరకు నాకైతే 100% సక్సెస్ అయింది. ఎవరిష్టం అంది.
ఓకే, సాధ్యమైనంత సరే ఏదేమైనా కానీ అన్నను మరి జీవితం ఇంకా భవిష్యత్తులో కూడా మరిన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. అన్న గురించి మామూలుగా ఒక రోజులో కొద్దిసేపట్లో ఒడిచేది కాదు. సరే, మనం మళ్ళీ కలుసుకున్నప్పుడు కూడా ఈ అన్న గురించి, అన్న మంచి కళాకారుడు, మరి అనేక కళారూపాలు కూడా ఇప్పటికే కొంత కొంత ప్రదర్శిస్తుంటాడు. మరి అవన్నీ కూడా చాలా అంటే ఎంత నవ్విస్తాడు, ఎంత విధంగా ఎన్ని రకాలుగా కూడా ఆనందింపజేస్తాడు అందరినీ కూడా. మరి ఆ కళారూపాలు కూడా మళ్ళొకసారి కూడా మీకు వీడియో రూపంలో కూడా కొన్ని తెలియజేస్తాను. అన్న కూడా ఆల్రెడీ కొన్ని వీడియోలు ఉంటాయి. సరే, అన్న వీడియోలో కూడా లింక్ కూడా మీకు పంపిస్తాను. అన్న ఆల్రెడీ కొంత కొంత రీల్స్ కానీ అవి ఇవి కూడా. సరే, అన్న సంతోషంగా ఉంటాడు, ఎప్పుడు దిల్దారుగా ఉంటాడు, హ్యాపీగా ఉంటాడు. కాబట్టి అవన్నీ కూడా మళ్ళీ ఇంకా కూడా మళ్ళీ ఈసారి కూడా కలిసినప్పుడు ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. సరే, ఈరోజు మరి మేమిద్దరం అనుకోకుండా మరి కలిసినాం, చాలా విషయాలు మరి మీతోటి పంచుకున్నాం. అవి మా అందరికీ కూడా హ్యాపీ. మీరు కూడా మా జీవితాల నుంచి మీరు ఎంత నేర్చుకుంటే అంత మంచిది. ఇంకేమైనా మీరు మాకు సలహాలు ఇవ్వాలనుకుంటే కూడా మా ఇద్దరు కూడా మీరు సలహాలు ఇవ్వచ్చు, కామెంట్ చేయొచ్చు. ఓకే, అందరికీ
ఇట్లా నమస్కారం, అందరికీ నమస్కారం.
ఓకేనా? అందరికీ నమస్కారాలు, కలుద్దాం. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.